Hello my dear friends, welcome to money miracles session seven. ఇందులో చెప్పబోయే కాన్సెప్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. డబ్బు ఆల్రెడీ వచ్చేస్తుంది అనే భావన కలగడమే కాకుండా మనీ మీద ఉన్నటువంటి నెగిటివ్ ఫీలింగ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ పోతాయి అన్నట్టు. సరే, మనకు డబ్బుకి సంబంధించిన కష్టాలు రావడానికి, డబ్బు మన దగ్గర లేకపోవడానికి, లేదంటే అప్పుల్లో కూరుకుపోవడానికి కారణం ఏమై ఉంటుందని అనుకుంటున్నారు? సో సాధారణమైన వ్యక్తుల్ని అడిగితే కష్టపడకపోవడం, సరైన స్కిల్ లేకపోవడం, లేకపోతే అదృష్టము సంథింగ్ ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు కదా. కేవలం డబ్బుకు సంబంధించినటువంటి భావనలు, ఫీలింగ్స్ మీ ఇంటర్నల్గా సరిగ్గా లేకపోవడం. సో మన లైఫ్ మొత్తాన్ని కూడా నడిపిస్తుంది ఏంటంటే మన ఫీలింగ్స్. ఒక వ్యక్తి మీద నెగిటివ్ ఫీలింగ్ ఉందనుకోండి, జస్ట్ ఊరికే మీరు ఆ వ్యక్తితో పై పైన ఎంతైనా సరే తిరుగుతూ ఉండండి, మాట్లాడుతూ ఉండండి, ఏదో ఒక రోజు ఆ వ్యక్తి ఖచ్చితంగా దూరం అవుతాడు. ఆ వ్యక్తితో మీకు ఎంత అవసరమైనా ఉండనివ్వండి. అలాగే మనకు డబ్బుతో అవసరం ఉంది, దానికంటూ ఒక ప్రయోజనం ఉంది. బట్ మనకు తెలుసో తెలియకో చిన్నప్పటి నుంచి మనం పెరుగుతున్న ప్రాసెస్లో మన లోపల కూరుకుపోయినటువంటి ఏమంటారు దాన్ని, ఆ ఫీలింగ్స్, నెగిటివ్ ఫీలింగ్స్ మన లైఫ్లోకి డబ్బు రానియకుండా చేస్తుంది కేవలం ఈ కారణం. సో ఇప్పుడు డబ్బు మీద ఇలాంటి ఫీలింగ్స్ పోవాలంటే ఏం చేయాలి? నేను ఒక మూడు నాలుగు పాయింట్స్ చెప్తాను, మీకు నచ్చిన దాన్ని తీసుకొని ట్రై చేయండి ఈ ఫీలింగ్స్ అన్ని పోవడం కోసం. ఓకే, ఫస్ట్ పాయింట్, మీరు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఏ రకంగా ఖర్చు పెడుతున్నారు? జనరల్గా చాలా మంది డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు నేను చూశాను, బాధతో ఖర్చు పెడతారు చాలా మంది, అందరూ కాదు, చాలా మంది బాధతో ఖర్చు పెడతారు. కొంతమంది అన్కాన్షియస్, అంటే స్పృహ లేకుండా ఊరికే అలా ఖర్చు పెడతా ఉంటారు. మీరు ఎప్పుడైతే డబ్బుని స్పృహతోటి, ఎరుకతోటి, కాన్షియస్ తోటి, ఒక మంచి ఫీలింగ్ తోని ఖర్చు పెట్టడం మొదలు పెడతారో డబ్బు మీ లైఫ్లోకి వస్తుంది. బాగానే ఉంది ఇది, కానీ ఆ మంచి ఫీల్ ఎట్లొస్తుంది? ఎందుకంటే రేట్లు పెరిగిన అంతనా ఇంతనా అని మనకు తెలియకుండానే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి ఫీలింగ్స్ ద్వారా మనం అలాంటి జర్క్లు ఇస్తూ ఉంటాం, అట్లాంటి షాక్స్ షాక్ అవుతూ ఉంటాం అన్నట్టు. సో మీరు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఈ రకంగా ట్రై చేసి చూడండి. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు మనము ఇంట్లో కరెంట్ బిల్ వస్తుంది జనరల్గా five hundred, six hundred, thousand, అది సిచ్యువేషన్ బట్టి టూ థౌజండ్, త్రీ థౌజండ్ ఇలా ఉంటుంది కదా. మీరు ఎప్పుడైనా సరే కరెంటు బిల్లు తీసుకొని ఎంత వచ్చింది అని చూసుకున్న తర్వాత ఫోన్లోనో లేకపోతే డైరెక్ట్ రిసీటో ఇలా అంటారు కదా. సరే, అన్ఎక్స్పెక్టెడ్గా మనం కొన్ని సందర్భాల్లో షాక్ అవుతాం, దాన్ని వదిలిపెట్టండి. నేను అలా షాక్ కావద్దు, ఇలా అనొద్దు అని అనట్లేదు. తెలియకుండా అది జరిగిపోతుంది, జరిగేదాన్ని మనం జరగనీయాలి, దాన్ని కంట్రోల్ చేయలేం. తర్వాత ఇప్పుడు something oh thousand rupees current bill వచ్చింది అనుకోండి.
కళ్ళు మూసుకొని ఈ థౌజండ్ రూపీస్ మనం ఎందుకు పే చేస్తున్నాం? ఊరికే పే చేయట్లేదు. ఇంట్లో రాత్రి అయితే లైట్లన్నీ వెలుగుతున్నాయి, వైట్ లైట్స్లో ఆ లైట్ల వెలుగులో మనం ఎన్నో పనులు చేసుకుంటున్నాం, మన పిల్లలు చదువుకుంటున్నారు. ఓకే, అండ్ తర్వాత మనం ఎన్నో పనులు చేస్తున్నాం. చూడండి, మనకు ఫ్రిడ్జ్, తర్వాత ఫ్యాను, ఇలా ఎన్నో రకాల సౌకర్యాలని అనుభూతి చెందుతున్నాం. దానికి పే చేసేది జస్ట్ చాలా చిన్న అమౌంట్, థౌజండ్ రూపీస్. ఇట్లా చెప్తే ఇంకా బాగా అర్థమవుతుంది. మీ ఇంట్లో ఒక మూడు రోజులు కరెంట్ లేదనుకుందాం, త్రీ డేస్ కరెంట్ లేదు, అప్పుడు చూడండి ఎట్లుంటుంది సిచ్యువేషన్. ఊహించండి, చిన్న ఊహ. మూడు రోజులు కాదు, రెండు రోజులు మూడు నాలుగు గంటలు కరెంటు లేకపోతే, పని కాకపోతే, నేను ఇప్పటికి గమనిస్తూ ఉంటాను అప్పుడప్పుడు ఇంట్లో కరెంట్, ఆ కరెంట్ వస్తే బాగుంది, కరెంట్ వస్తే చిన్నప్పటి నుంచి. ఓకే, వచ్చిందా, వచ్చే ఆనందం చూడాలి. మనం కరెంట్తో కొన్ని పనులు లింక్ అయి ఉంటాయి, తర్వాత ఎందుకో ఒక హ్యాపీనెస్ ఉంటుంది. ఓకే, సి ఇప్పుడు మూడు నాలుగు గంటలు లేదా మూడు నాలుగు కరెంటు లేకపోతే మనం ఎంత ఇబ్బంది పడతాం. ఈ థౌజండ్ రూపీస్ పే చేయడం మూలాన ఆ ఇబ్బంది లేకుండా ఎంత కంఫర్టబుల్గా ఉంటుందని చూడండి. నేను మా ఫ్రెండ్ ఒకరోజు ఒక త్రీ స్టార్ హోటల్కి వెళ్ళాం. అప్పుడు నాకు ఇంత జ్ఞానం లేకుండే, అంటే మన లైఫ్ అంతా మన అంతరంగంలో ఉన్న ఆలోచనల్ని బట్టి, ఫీలింగ్స్ బట్టే ఉంటది అన్న ఒక అవగాహన లేదు. ఆ ఫ్రెండ్కి నాకంటే I mean అప్పుడు నాకున్న దానికంటే జ్ఞానం అవగాహన ఎక్కువగా ఉంది. మాట్లాడుకోవడానికి సరదాగా ఒక హోటల్కి వెళ్ళాం, టీ కాఫీ ఆర్డర్ ఇచ్చినాం. బిల్ ఎంత అని అడిగితే అప్పటి వరకు టీ అంటే సెవెన్ రూపీస్ టెన్ రూపీస్ బయట అంతే. సడన్గా టీ ఫిఫ్టీ రూపీస్ అనగానే మరీ దారుణం కదా, యాభై టీకి టీకి యాభై రూపాయలు ఏంటి అంటే, వచ్చేటప్పుడు తను ఎక్స్ప్లెయిన్ చేశాడు. వచ్చేటప్పుడు ఒక వ్యక్తి నమస్కారం సార్ అని అన్నాడా లేదా, అప్పుడు ఎట్లా ఫీల్ అయినా అంటే, అంటే కొంచెం ఎవరైనా మనకి నమస్కారం పెట్టి రెస్పెక్ట్ ఇస్తే ఆ వ్యక్తి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏసీ గంటన్నర నుంచి మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, ఎవ్వరు మనల్ని డిస్టర్బ్ చేయలేదు. And A C, okay, A C hall మంచి కంఫర్టబుల్. ఓకే, వచ్చి రాగానే ఏం కావాలి సార్ అని మర్యాద అడిగారు. మర్యాద టీ కూడా ఎట్లా ఉందంటే సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. మర్యాద, టీ, ఏసీ, ఏ డిస్టర్బెన్స్ లేదు. దానికి నువ్వు పే చేస్తున్నది యాభై రూపాయలు. మనసు ఒప్పుకోకపోయినప్పటికీ కూడా but the way of thinking is really fantastic. అంటే ఏదన్నా ఖర్చు చేస్తున్నప్పుడు ఖర్చు ద్వారా కాకుండా, ఖర్చు కాకుండా దాని ద్వారా మనం పొందుతున్నటువంటి బెనిఫిట్ ఏంటి అని మనము ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే, దాన్ని అనుభూతి చెందగలిగి అందులో ఉన్నటువంటి ఆ ఎసెన్స్ కనుక ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే డబ్బు పోతుంది అనే భావన తగ్గిపోతుంది.
సో మనకు ఖర్చు పెడుతున్నప్పుడు డబ్బు పోతుంది అనే భావన లోటును ఇంటర్నల్గా ఒక రకమైన నెగిటివిటీని క్రియేట్ చేస్తుంది. బట్ ఈ మనీ వల్ల మనం ఎంతో కంఫర్ట్స్ని, ఎన్నో రకాల ప్రయోజనాలు పొందుతున్నామో, వాటి ద్వారా మనం పొందుతున్న అనుభూతిని కనుక ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే, ఆనందాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే, డబ్బు మన దగ్గర నుంచి పోతుంది అనే దానికంటే కూడా అది మనకి ఎన్నో రకాల అనుభూతుల్ని, ఎంతో మంచిని, ఎన్నో కంఫర్ట్స్ని ఇస్తుంది అని ఒక భావన పెరిగి దాని మీద ఒక కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ పెరుగుతుంది. సో ఇక్కడ నుంచి మీరు రోజు మొత్తంలో దీనికోసం ఏం చేయండి అంటే, మీ గతంలో ఎప్పుడైనా సరే డబ్బు ఖర్చు పెట్టిన సందర్భాల్ని, ఓకే, లేదంటే ఇక ముందు అయితే ముందు ఇది చేయండి. గతంలో డబ్బు ఖర్చు పెట్టిన కొన్ని విషయాలను తీసుకొని ఏది గుర్తొస్తే ఆ సిచ్యువేషన్ రానిచ్చి, అలా డబ్బు ఇచ్చినప్పుడు మీరు దాన్ని తీసుకు ఆ డబ్బు ద్వారా మీరు పొందినటువంటి కంఫర్ట్ కానీ, బెనిఫిట్ కానీ, అనుభూతిని కానీ తలుచుకొని అది ఇప్పుడు ఈ క్షణంలో ఆ కంఫర్ట్, ఆ ఫీల్ రావాలి. దీని ద్వారా, ఈ డబ్బు ద్వారా ఇంత కంఫర్ట్ పొందాను, thank you money, thank you so much, I'm really very happy నా దగ్గర ఉన్నాను. ఓకే, సో ఇలా ఒక ఫైవ్ టు సెవెన్ సిచ్యువేషన్స్ తీసుకోండి. తీసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఇది చేయండి. డబ్బు ఖర్చు పెడుతుంటే అది మన దగ్గర నుంచి పోతుంది అనే భావనలోకి వెళ్ళకంటే కూడా అది మనకి ఎన్నో మంచి అనుభూతులను ఇస్తుంది అనే భావన వల్ల దాని మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. మనం ఎవరి మీద అయితే దేని మీద అయితే రెస్పెక్ట్ పెరుగుతుందో అది మళ్ళీ మన దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది. ఓకే, ఇది ఒక టెక్నిక్, ఇది ఒక పాయింట్. అంటే మన లోపల ఉన్న నెగటివ్ ఫీలింగ్స్ ని క్లియర్ చేయడం కోసం డబ్బు ఖర్చు పెట్టిన ప్రతిసారి డబ్బు పోతుంది అనే భావన కంటే కూడా సో అది మనకి ఎంతో మంచి అనుభూతిని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది, మనకి ఎన్నో కంఫర్ట్స్ ఇస్తుంది. ఓకే, అది మన దగ్గర నుంచి ఊరికే పోవట్లేదు. ఓకే, సో ఈ రకమైనటువంటి థాట్స్ వల్ల మన లోపల నెగిటివ్ ఫీలింగ్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. ఓకే, నా సెకండ్ పాయింట్, మీరు ఇక ముందు నుంచి కూడా ఎప్పుడైనా సరే డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కూడా దాని ద్వారా వచ్చే అనుభూతిని, ఈ పోయే డబ్బుని కంటే కూడా దాని ద్వారా వచ్చే చిన్నదైనా సరే, పిల్లలకు స్కూల్ ఫీజు కడుతున్నారు, అమ్మో అన్ని ఫీజులా, మా పిల్లలు టీచర్స్ మంచిగా అన్ని నేర్పిస్తున్నారు అండ్ వాళ్ళ ఫ్యూచర్లో చాలా గొప్ప వాళ్ళు అవుతున్నారు, ఈ చదువు వల్ల వాళ్ళకి ఎంతో నాలెడ్జ్ వస్తుంది అండ్ వాళ్ళ భవిష్యత్తు మొత్తానికి హెల్ప్ అవుతుంది, వాళ్ళ అద్భుతమైన భవిష్యత్తు తీర్చిదిద్దుకోవడం కోసం ఈ మాత్రం. Thank you very much my dear money for helping my kids to grow in their life. I'm really very happy. Thank you so much. I'm really very sorry for thinking negative. Okay, if you think like this and really ఒక్క నెల రోజుల పాటు డబ్బు మీద ఈ రకమైన భావనతో కనుకున్నట్టయితే మిమ్మల్ని ఎత్తుక్కుంటూ అది వచ్చేస్తా అంటారు. ఓకే, సో సెకండ్ పాయింట్, మీరు కొంచెం డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు ఈ అఫర్మేషన్ని ఇవ్వండి. ఏంటంటే, జనరల్గా మనం డబ్బును ఖర్చు పెట్టాం, సర్క్యులేట్ చేస్తూ ఉంటాం. అదే తిరిగి ఒక దగ్గరికి, అంటే మనం ఇస్తున్నాము లేదంటే ఖర్చు పెడుతున్నాం అనే మాట కంటే సర్క్యులేషన్ అవుతుంది. మీరు ఇచ్చే డబ్బులు దాని ద్వారా మీరు పొందుతున్నటువంటి బెనిఫిట్ ప్రోడక్ట్ మాత్రమే కాకుండా అది మళ్ళీ మీ దగ్గర తిరిగి సర్క్యులేట్ అవుతుంది. మనీ is circulating ఎప్పుడు కూడా. ఒక దగ్గర ఒక చోట మనీ ఎప్పుడు ఉండదు. అలా ఒక చోట ఉండే మనీ అలా ఎవరైనా ఉంచుకున్నా కూడా, అలా ఒక రకంగా ఉంచుకున్నా తెలియకుండా వాళ్ళ లోపల భయాలు పెరిగిపోతాయి, అంటే నెగిటివ్ ఫీలింగ్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. Money should be circulated. ఎప్పుడైనా సరే డబ్బు సర్క్యులేట్ అవుతా ఉంటేనే దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి, నది ఉంది, ఆ ఒక పాండ్, పాండ్ అంటే సరే చెరువు అంటారు కదా, ఆ చెరువులో నీళ్ళు అనేవి నిలిచిపోయి ఉంటాయి. ఆ నిలిచిపోయిన నీటిలో ఆ పాకురు పడుతుంది, పాడైపోతాయి. అదే ప్రవహిస్తున్నటువంటి నది చాలా స్వచ్ఛంగా చాలా అద్భుతంగా ఉంటుంది. సో చాలా మంది భయంతో డబ్బుని ఆ కూడగట్టుకొని ఏమంటారు పోగు చేసుకొని దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు. So this kind of the mindset arises from fear. మనలో ఉన్న శక్తి మీద మనకు నమ్మకం లేకపోవడమో, లేకపోతే డబ్బు ఖచ్చితంగా మన దగ్గరికి వస్తుంది నమ్మకం లేకపోవడమే, లేకపోతే ఏదో రకమైన నెగిటివ్ ఫీలింగ్ వల్ల ఆ కూడబెట్టుకోవాలనుకుంటా ఉంటాం. సరే, దీంతో మరి ఆస్తులు కొనుక్కోవద్దా, ఇల్లులు కొనుక్కోవద్దా, మరి ఏం చేయద్దా అంటే మీరు ఇక్కడ ఏం చేస్తున్నారన్నా దాని అనుభూతిని గమనించండి. అది భయంతో ఓకే ఇప్పుడు ఇలాంటి ఇల్లు కట్టుకోవడంలో నాకు ఆనందం ఉంది, ఓకే ఈ ప్లేస్ కొనడంలో నాకు ఫ్యూచర్గా పనికి వస్తుంది, దీని ద్వారా దీని ద్వారా నాకు బెనిఫిట్ అవుతుంది, ఓకే. అంతేగాని డబ్బుని కూడబెట్టుకోవాలనే థాట్తోని కనుక మీరు ఎక్కువగా ఉంటే అది మిమ్మల్ని మరింత బలి చేస్తుంది. ప్రశాంతంగా కనీసం నిద్ర కూడా పోరు. Money is a circulating. When we when you are giving money to others, it is circulated. మళ్ళీ మీరు ఇస్తున్న డబ్బులు టెన్ టైమ్స్ రెట్టింపై మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది. మీరు ఒక థౌజండ్ రూపీస్ ఖర్చు పెడుతుంటే టెన్ టైమ్స్ హండ్రెడ్ టైమ్స్ రెట్టింపై మళ్ళీ ఇది నా దగ్గరికి వస్తూ ఉంటుంది. డబ్బుకున్న నేచరే అది. మీరు ఇస్తున్న కొద్దీ, ఒక మంచి భావనతో ఇస్తున్న కొద్దీ, మంచి పర్పస్తో ఇస్తున్న కొద్దీ మళ్ళీ అది మీ దగ్గరికి రెట్టింపై వస్తూ ఉంటుంది. సో ఈ భావనతోటి ఒకటి, డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు మీ లోపల దాని ద్వారా పొందిన అనుభూతిని ఫీల్ అవ్వడం, ఫీల్ అవుతూ దానికి కృతజ్ఞత తెలపడం, thank you చెప్పడం, అండ్ మేక్ this affirmation. నేను ఎంత ఖర్చు పెట్టినా అది హండ్రెడ్ టైమ్స్ మళ్ళీ నా దగ్గరికి వస్తుంది. అలా ఖర్చు పెట్టే ముందు, ఖర్చు పెడుతున్నప్పుడు, అయిపోయిన తర్వాత ఆ ఫ్యూ సెకండ్స్ లేదా ఫ్యూ మినిట్స్ ఉంటుంది కదా, అండ్ ఈ రెండు రకాలు అంటే ఐదర్ that are this, మీకు ఏది నచ్చితే అది ఆ అఫర్మేషన్ ఇవ్వండి, అనుభూతిని పొందండి. I'm giving this money, it is circulating, it is coming back. అది నా దగ్గరికి మళ్ళీ హండ్రెడ్ టైమ్స్ అయ్యి, థౌజండ్ టైమ్స్ అయ్యి, టెన్ టైమ్స్ అయ్యి మళ్ళీ నా దగ్గరికి వచ్చేస్తుంది అన్న భావన వస్తుంది. వచ్చింది అనే భావన, ఫీలింగ్ is the secret. మన లోపలున్న భావానికి తగ్గట్టుగానే లైఫ్ ఉంటుంది. Change your inner feelings, change everything. బయట ప్రపంచం అంతా మారిపోతుంది, అది డబ్బుతో సహా. ఓకే, సో మూడో పాయింట్ ఇంకొకటి ఏంటంటే, ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి practice. నేను దీన్ని మ్యాజిక్ బుక్ ఉంటుంది కదా, సీక్రెట్ సిరీస్లో రోండా బర్న్ రాసినటువంటి మ్యాజిక్ బుక్, ఆ బుక్లో చదివాను. నేను ప్రాక్టీస్ చేస్తాను చిన్నప్పటి నుంచి. మీరు డబ్బు ద్వారా పొందినట్టు, అవును ఫస్ట్ చెప్పింది ఇది ఒకటే కదా అనిపిస్తుంది, but this this enough. Okay, అంటే చిన్నప్పటి నుంచి మీరు డబ్బు ఖర్చు పెట్టిన దానికి పొందినటువంటి దానికి గుర్తు చేసుకొని మీరు కృతజ్ఞత చూపించడం, thanks చెప్పడం. జనరల్గా చాలా మంది డబ్బు లేదు అన్న విషయం మీద దృష్టి పెడతారు. మీరు లేని విషయాల మీద కనుక దృష్టి పెడితే ఉన్నది కూడా పోతుంది. ఉన్న విషయాల మీద ఫోకస్ చేస్తే లేనిది కూడా వస్తుంది. గ్రాటిట్యూడ్ ఉన్నటువంటి పవరే అది, కృతజ్ఞత. Okay, thank you very much. Have a great day. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. And keep practicing these two methods. And ఏం చేసినా సరే కొద్ది రోజుల పాటు చేస్తూ ఉండండి. మన మైండ్లో ఉన్నటువంటి ఆ impressions, negative impressions, beliefs clear కావడానికి కొంత టైం తీసుకుంటుంది. ఒక్కసారి అది క్లియర్ అయిందా ఒక ఒక ప్రవాహం లాగా వస్తూ ఉంటుంది కొద్దిగా. Keep keep practicing. Okay, thank you very much. Have a great day. Bye.